హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉచిత మహిళా ఆరోగ్య శిబిరం ఆదోని వైసీపీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, పత్తికొండ ఎమ్మెల్యే మరియు కర్నూలు జిల్లా సెక్రటరీ శశికళ, వైసీపీ నాయకురాలు శ్రీలక్ష్మి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు సన్మానించడం జరిగింది.
ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మెడికల్ క్యాంపు పెట్టి ప్రతి డాక్టరు ఇక్కడ వచ్చి ఉచిత వైద్యం పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పారిశుద్ధ్య అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా అసలు ఎక్కడ చూసినా, ఏ గ్రామంలో చూసినా రాష్ట్రంలోనే మీరు ఉన్నంత వరకు కూడా పరిశుభ్రత అనేది ఉండాలని చెప్పేసి మేము ఎప్పుడు ఎల్లవేళలా మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మేము కృతజ్ఞత భావంగా భావిస్తున్నాం తల్లి. Thank you, thank you, thank you.
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మహిళా మహారాణులందరికీ కూడా నేను ప్రత్యేకంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ఆదోనికి పత్తికొండ నియోజకవర్గం నుండి వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి మేడం గారికి, అదేవిధంగా సంధ్యారెడ్డి మేడం గారికి, మన ఈ సమావేశానికి, ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకుడు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మనమంతా ఊరు బాగుండాలంటే మొదటగా ఇక్కడ ఉన్నటువంటి మన అమ్మలు, అదేవిధంగా అక్క చెల్లెమ్మలంతా కష్టపడి ఏ పొద్దున్నో 3:30 4కు లేచి మన ఊరిని, మన ఏరియాని, మన పరిసరాలను శుభ్రపరిచి మనము ఆరోగ్యంగా ఉండడానికి వీళ్ళ కృషిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అదే దాని విధులలో భాగంగా ఈరోజు మనకి మున్సిపల్ కార్మికులైనటువంటి పెద్దమ్మ వాళ్ళని, అదేవిధంగా అక్క చెల్లెళ్ళను చిన్న సత్కారం చేయడం జరిగింది.
అదేవిధంగా మన ఆదోనికి వచ్చి కర్నూలు జిల్లా గౌరవ శశికళ మేడం గారు మన ఆదోనిని ఎన్నుకొని ఇక్కడ మహిళా దినోత్సవం ఏర్పాటు చేసినందుకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు అంటే ఇంకా చాలా మంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకి పొలం పనులు 6 నుండి 6కి వెళ్ళి మధ్యాహ్నం 1 గంటకు వస్తున్నారు కాబట్టి ఏదో వాళ్ళ పనులకు చాలా మంది వెళ్ళిపోయినారు. కానీ ఉన్న వాళ్ళలోనే సంతృప్తిగా చేసినామని మేము అనుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఎక్కడ కూడా అంటే ఒక చదువులో కానీ కుటుంబంలో ఉన్నంత వరకు మనం తలదించుకొని ఉన్నంత వరకు మనకి ఏ ఇబ్బందులు ఉండవు. ఒక్కసారి ఆ గడప దాటి బయటకు వచ్చి మన రంగాలలో మనము పనులు స్టార్ట్ చేసినామంటే మనకి 1.25 లక్ష ఇబ్బందులు ఎదురవుతాయి. ఒక యుద్ధంలాగా మనం ఈరోజు ఆకాశంలో సగం అంటూ ఉంటున్నారు కానీ ఇంకా అంత రాలేదని నేను అనుకుంటాను. కాబట్టి మనమంతా కూడా ఏదొచ్చినా ఎలాంటి సందర్భాల్లోనైనా ధైర్యంగా ముందడుగు వేసి మన మహిళా శక్తి ఏంటో నిరూపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మహిళ మీద కూడా ఉందని తెలియజేసుకుంటూ నేను పిలిచిన వెంటనే నేను అడిగాను పొద్దున్నే గౌరవ వైస్ అసిస్టెంట్ కమిషనర్ మేడం గారిని, అమ్మ మేము ఈ విధంగా అనుకున్నామంటే వెంటనే మా కోరిక మేరకు పంపించినందుకు మేడం గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మహిళలకి ఇక్కడ ఈరోజు మెడికల్ క్యాంప్ గురించి ఓ రెండు మాటలు. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అమ్మ మీకు పేరు పేరున నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ ఆశీర్వాదం ఎప్పుడు కూడా మా ఆదోని ప్రజల మీద ఉండాలని, మేము ఎప్పుడు ఆరోగ్యంగా ఉన్నాము అంటే అది మీ దయ అని నేను మనసా వాచ కర్మేణ మీకు తెలియజేస్తున్నాను. మా ప్రేమ ఎప్పుడు ఇదే విధంగా ఉంటుంది. మీ ప్రేమ ఆదోని ప్రజల మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. మరోసారి మహిళా దినోత్సవ సందర్భంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియ.